నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ CM Chandra babu నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏదైతే ఆయన సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానన్నాడో ఆ 20,000 రూపాయలను ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా CM Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ఏం చెప్పారంటే, మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు ఒకేసారి. ఇక ఆయన 20,000 రూపాయలు ఇస్తామంటే ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేకపోయామని చెప్పడం జరిగింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు మనం ఆమోదం తెలిపామని ఆయన అప్డేట్ అయితే ఇవ్వడంతో రైతులంతా కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం మన ఏపీ ప్రభుత్వం చెప్పినట్లు CM Chandra babu నాయుడు గారు ఇక నిన్నటి రోజున కూడా ప్రెస్ మీట్ అనేది పెట్టి ఆయన కీలక ప్రకటన అయితే విడుదల చేశారు రైతులందరికీ కూడా. ఇక ఈ తేదీ నుంచి కూడా విడతల వారీగా కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మీరు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మనకు ముఖ్యంగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి, ఏ అకౌంట్లు ఉన్న వారికి డబ్బులు పడతాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అనమాట. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది అందుబాటులో ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ CM Chandra babu నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. చాలామందికి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది విడుదల కావడం లేదని కూడా గతంలో కూడా మనం చూసాం. అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు rythu bharosa పిఎం కిసాన్ పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా చాలామందికి rythu bharosa డబ్బులు విడుదల కాలేదని ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక ఎవరికైతే rythu bharosa డబ్బులు విడుదల కాలేదో వారందరికీ కూడా మనకు ప్రత్యేకంగా క్యాంపులు అనేది పెట్టి ప్రత్యేకంగా గ్రామ సభలు అనేది క్రియేట్ చేసి రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అనేది జమ అయ్యే విధంగా కూడా అప్డేట్ అయితే ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఇక రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటివి తెలుసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట.
ఎవరైతే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసేందుకు. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 17, 18 విడతల కింద డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. ఇక జనవరి 31 వరకు కూడా అవకాశం అయితే ఇచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ఎవరైతే ఈ జనవరి 31 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక జనవరి 31 లోపు ఎవరైతే మనకు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒకేసారి మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని మనకు అనుకున్నారంతా కూడా. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే CM Chandra babu నాయుడు గారు నిన్నటి రోజున రివ్యూ మీటింగ్లో ఆయన చెప్పింది ఏంటంటే మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ యొక్క rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఒకేసారి కాకుండా అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు కంప్లీట్ చేసుకుంటారో వారికే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తించాలి. ఈ విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధమైపోవాలన్నమాట. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, మనకు షేర్ కూడా చేయట్లేదు. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. మీకు మరింత ఇన్ఫర్మేషన్ అందించడానికి కూడా నేను సిద్ధంగా ఉంటానన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా సిద్ధమైపోండి డబ్బులు పొందడానికి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం మనకు త్వరలోనే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. ఇక CM Chandra babu నాయుడు గారు కూడా ప్రత్యేకంగా గ్రామ సభలు అనేది పెట్టి రైతులకు అవేర్నెస్ కలిగించి రైతులు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధపడండి. రైతులు కనుక అప్లై చేసుకుంటే మరి అర్హతలను బట్టి మనం డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అర్హత ఉన్నటువంటి ఏ రైతు కూడా మనకు ఇబ్బంది పడకూడదు. అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా మనకు డబ్బుల విడుదలకు మనకు ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంలో ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందడానికి సిద్ధమైపోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వారు అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు అప్లై చేసుకుని సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం CM Chandra babu నాయుడు గారు ఒకేసారి కాకుండా అంటే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి 2వ వారంలో విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి 2వ వారంలో మనకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. అంటే 19వ విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఈ 19వ విడత కింద ఎవరైతే డబ్బులు పొందాలనుకుంటున్నారో అంటే గతంలో మనకు చూసుకుంటే ఈ పిఎం కిసాన్ కింద మనకు 17, 18 విడతల డబ్బులు అయితే విడుదలైంది. ఇక 19వ విడత డబ్బులు అయితే విడుదల కావాలి. కాబట్టి ఏంటంటే మనకు 19వ విడత నుంచి కూడా డబ్బుల విడుదలకు ఈ రెండో వారం నుంచి కూడా డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం మనకు రైతులు సిద్ధంగా ఉండండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఒకేసారి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే తీసుకొచ్చింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం, ఏపీ CM Chandra babu నాయుడు గారు ఇచ్చినటువంటి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు మరింత డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందిస్తూ ఉంటాను.